సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు ప్రజారక్షణ వేరే రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాలు కానీ రోజు మన తిరుపతి ప్రెస్ లో సమావేశం చేయడం జరిగింది అలాగే స్నేహితుల దినోత్సవం సందర్భంగా మీడియా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ రోజు ముఖ్య విషయం ఏమంటే బాధికలకు ఎన్నో అత్యాచారాలు ఎన్నో చోట్ల జరుగుతుంది అలాగే వాళ్ళ చిన్న బిడ్డలని చదుపించుకోలేక ఎంతో మంది కష్టపడి స్కూల్లో చేర్పిస్తున్నారు అది గవర్నమెంట్ స్కూల్లో హాస్టల్ ఉన్న స్కూల్లో చదివి వాళ్ళు విద్యావంతలు అవ్వాలనేసి ఎంతోమంది తల్లిదండ్రులు కోరుకుంటున్నారు అదేవిధంగా భారీ భర్తలు భర్తలు విడిపోయిన వాళ్ళు కొంతమంది ఏదో భారీ భర్తలు కావచ్చు ఇలా ఎంతోమంది వాళ్ళ బిడ్డలు బాగా చదివి మనలా కాకుండా వాళ్ళు మంచి స్థాయికి పోవాలని ఆ బాలికల్ని కొన్ని హాస్టల్లో చేయడము జరుగుతున్నారు వాళ్ళ పైన గురువు అనేది దైవంతో సమానం అంటారు అలాంటి గురువులే ఆ బాలికలపైన అత్యాచారం చేయడము జరుగుతూ ఉంది దీని గురించి పోలీస్ సైడ్ వారు కావచ్చు డిపార్ట్మెంట్ కావచ్చు అందరూ గమనించి వాళ్ళకి న్యాయం చేయాల్సింది కోరుకున్నాం అలాగే స్కూల్లో జరిగే బాలికలపైన నాలుగు ఈ మధ్యలో అనంతపురంలో ఒక సంఘటన నా మనసుకు చాలా బాధ అనిపించింది ఆ విషయం అతనికి ఫిఫ్టీ సిక్స్టీ ఉంటుంది ఏజీ అతను అలా బాలిక పైన ఫోర్త్ జరిగే హాస్టల్లో జరుగుతున్న బాలిక పైన జరిగింది కాబట్టి ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడుకుంటారు వాళ్ళు ఎంతో విద్యావంతుల వాళ్ళని ఎంతో కోరికలు ఉంటాయి అలాంటి వాళ్ళు ఆ స్కూల్ ఏజ్ మాన్యం వల్లే గురువులే దైవంతో సమానం తల్లిదండ్రుల తర్వాత గురువే దైవం అంటారు అలాంటి గురువులే వాళ్ళ పాటి శాపంగా బాలికల పాటి శాపంగా తయారైపోయి ఆ స్కూల్లో వాళ్ళు ఎన్నో అత్యాచారాలు చేస్తున్నారు అలాగే ఆ స్కూల్లో కూడా కొంతమంది సూసైడ్ చేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి దయచేసి బాలికలు హాస్టల్లో చదివే బాలికలు కావచ్చు వాళ్ళకి విద్యావృద్ధులు కావాలని ఎన్నో కోరికలు ఉంటాయి వాళ్ళు చిన్నప్పుడే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు నలివేస్తున్నారు వెంటనే దీన్ని పోలీస్ శాఖ వాళ్ళు అలాగే డిపార్ట్మెంట్ డిప్యూటీ నారాయణ డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు అలాగే మన నారా చంద్రబాబు గారు వెంటనే స్పందించి ఇలా స్కూల్ పైన ప్రైవేట్ స్కూల్స్ యజమాని పైన యూనిట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలనేసి మన తిరుపతి ప్రెస్ తరపున తరఫున నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఈ సమాచార చట్ట కింద కూడా నేను కోరుకొని దానికి న్యాయం చేయవలసిందిగా కోరుకోవాలనేసి కోరుకుంటున్నాను జై హింద్ నమస్తే అండి అందరికీ నమస్కారం పెద్దలకి నమస్తే అండి అందరికీ ఈరోజు జరుగుతున్న అసలాలు చాలా చాలా అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి ఇంకా కూడా నేను గవర్నమెంట్ మార్పు ఏదైనా తగ్గుతుంది ఆడవాళ్ళకు రక్షణ కలుగుతుంది అనుకుంటున్నాము ఇంకా మాకు రక్షణ అయితే కలగలేదు చిన్న చిన్న పిల్లలంతా చేసే వాళ్ళకి పాపలో పరిశు పరిశుమిత కానీ ఇస్తే అప్పటికప్పుడే వాళ్ళని చూసి భయపడి ఇంట్లో మారుతారండి దయచేసి గవర్నమెంట్కి గవర్నమెంట్ ఛార్జెస్ తీసుకొని పెద్దవాళ్ళకంతా మేము విన్నప్పం ఇస్తున్నాము దయచేసి ఆడవాళ్ళకి రక్షణ కలిగించాలి వాళ్ళకి ధైర్యంగా మాట్లాడి చిన్న పిల్లలండి మొన్న ఒకసారి ఒక అమరావతి ఇక్కడ నాలుగేళ్ళ పాపన కూడా వదలలేదండి లేడీస్ ఎక్కడ ఇంకా వచ్చింది మాకు ఇంకా పెట్టి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము ఈరోజు ఆడపిల్లలపై అత్యాచారాలు జరుగుతున్న సందర్భం చూస్తూనే ఉన్నాము అయితే ఎక్కడ చిన్న చిన్న పిల్లల మీదనే అత్యాచారాలు జరగడం అనేది చాలా దురదృష్టకరం చాలా బాధాకరం అలాగే గవర్నమెంట్ వారు పోలీసు వారు పోలీస్ శాఖ అయినటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా ఒక మహిళ అంతటి మన రాష్ట్రంలోనే మహిళలకి చాలా అత్యున్నతమైన స్థానం కల్పించినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు వాళ్ళు స్పందిస్తూ అలాగే చిన్నపిల్లల మీద చాలా వరకు మొన్నైతే దాదాపు ఎనిమిది నెలల పాప మీద కూడా లైంగిక దాడి అనేది చాలా దురదృష్టకరం అలాగే దళితుల్ని చంపడం కానివ్వండి ట్రాక్టర్తో బుద్ధి చంపడం కానివ్వండి ఈరోజు జరుగుతున్నటువంటి ఈ అరాచకాలు అన్ని అరికట్టడానికి హోమ్ డిపార్ట్మెంట్ మన మహిళ అయినటువంటి హోమ్ మినిస్టర్ గారు కూడా ఈ విషయం మీద చర్చించి అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరూ ఎక్కడ జరుగుతున్న ఈ ఆడవాళ్ళ మీద అరాచకాలే కాకుండా చిన్నపిల్లల మీద లైంగిక దాడిని తీవ్రంగా మన సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు ప్రజారక్షణ భేది తరఫున కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము వీళ్ళ మీద ఎక్కడికక్కడ చార్జ్షీట్లు వేసి ఎఫ్ఐఆర్లు కట్టి వారిని కోర్టులు చుట్టూ తిప్పడం ఇదంతా వేస్ట్ పని ఎందుకంటే ఎఫ్ఐఆర్ చేశారా ఆన్ ది స్పాట్ వాళ్ళకి ఏదో ఒక శిక్ష అప్పటికప్పుడు పడిపోయేలాగా వాళ్ళు మరి జీవితంలో వాళ్ళని ఉదాహరణగా తీసుకుని మరి పక్కన వాళ్ళు భయపడేలాగా మరి ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా చేస్తే మరి ఏ పరిస్థితి ఏ ఏ టైంలో ఎక్కడ జరుగుతుందో తెలియదు అన్న శిక్షల్ని మన రాష్ట్రం వాళ్ళకి ఎక్కడా జరగకుండా చూస్తారని చెప్పేసి కూడా మన గవర్నమెంట్ వారికి తెలియజేస్తున్నాం